నవంబర్ పదహైదవ తేదీన సూర్యచంద్ర ఫౌండేషన్ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు వ్యవస్థాపకులు ఏనుగు అంకమనాయుడు తెలియజేశారు. శుక్రవారం ఉదయం తిరుపతి ప్రెస్ క్లబ్లో సూర్యచంద్ర ఫౌండేషన్ వ్యవస్థాపకులు ఏనుగు అంకమనాయుడు మాట్లాడుతూ నవంబర్ పదహైదవ తేదీ ఉదయం తిరుపతి బైరాగిపట్టిలో గల గంధమనేని శివయ్య భవనంలో సూర్యచంద్ర ఫౌండేషన్ ప్రారంభోత్సవ సభ జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రముఖ సాహితీవేత్త, బహుగ్రంథకర్త డాక్టర్ గాలి గుణశేఖర్ రచించిన మూడు గ్రంథాలను ఆవిష్కరించనున్నామని తెలియజేశారు. నగరంలోని సాహితీవేత్తలు, మేధావులు హాజరు కానున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గాలి గుణశేఖర్ నాయుడు, మల్లేశ్వరరావు, మిమిక్రీ విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మిత్రులకందరికీ స్వాగతం. మా సలహాదారులైనటువంటి విజయ్ కుమార్ గారు, గాలి గుణశేఖర్ గారు, మల్లేశ్వరరావు గారు ఆధ్వర్యంలో ఈ ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశాలు మీకు వివరించాలనుకున్నాను. ఈ ఫౌండేషన్ యొక్క స్థాపన వివిధ నాకు నచ్చినటువంటి వివిధ రంగాల్లో దాదాపు పన్నెండు రంగాల్లో ప్రముఖులను గౌరవించి సత్కరించుకోవడం, వాళ్ళని తమ వృత్తులలో మరింత ప్రోత్సహించడానికి ఈ పన్నెండు రంగాల్లో నేను సేవ తెలుసుకు సేవ చేయదలుచుకున్నాను. నేను బ్యాంక్ ఉద్యోగిగా రిటైర్ అయినా కూడా నేను రైతు మిత్రుడిగా మొదటి నుంచి నా జీవితం ప్రారంభించాను. జీవన పోరాటంలో అరవై ఏళ్ళు గడిచిపోయినా అరవై ఏళ్ళ తర్వాత దొరికిన సమయాన్ని ఈ పన్నెండు రంగాలకి నేను కృషి చేయదలిచి ఆల్రెడీ నేను ఒక రెండు మూడు కళారంగాలు, సాహిత్య రంగాల్లో నా వలైనటువంటి సేవ నేను కొన్ని సేవా సంస్థల ద్వారా నేను చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు నేనే ఒక ఫౌండేషన్ పెట్టి నాకు నచ్చిన విధంగా నచ్చిన కార్యక్రమాల్ని ఈ పన్నెండు రంగాలలో ఉండేటువంటి ప్రముఖులకు నేను చేయదలుచుకున్నాను. దానిలో ముఖ్యంగా మీ ద్వారా నేను పుర ప్రముఖులకు, సాహిత్యవేత్తలకు, కళాకారులకు, సాహిత్యవేత్తలకు నేను తెలియజేసుకున్నాను. ఈ సూర్యచంద్రాలు మా అబ్బాయిల పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు సందర్భంగా ఈ ఫౌండేషన్ ప్రారంభించదలిచి నా సలహాదారులు, నా యొక్క మిత్రులు సలహాలు, శ్రేయోభిలాషుల ద్వారా వాళ్ళ సేవ వాళ్ళని కూడా నేను ఈ ఫౌండేషన్లో కలుపుకొని గౌరవ సలహాదారులుగా ఇది ప్రారంభించాను. ఈ ఫౌండేషన్లో వ్యవసాయం, సాహిత్యం, కళారంగం, సంగీతం, శిల్పం, చిత్రలేఖనం, సేవారంగం, పత్రికారంగం. ముఖ్యంగా నేను పత్రికలు కూడా ఇటువంటిది గౌరవిస్తే నా ఆశయాలంతా కూడా పది మందికి తెలియజేస్తారని, సమాజ అభివృద్ధికి మిమ్మల్ని కూడా నేను దానిలో భాగస్వామ్యం చేయాలనే కోరికతో ఈ పత్రికా రంగాన్ని కూడా నేను ఎంచుకున్నాను.
విద్యారంగం, వైద్య రంగం, క్రీడారంగం, గానకళారంగంతో పాటు నేను మిగతా సామాజిక కార్యక్రమాల్లో కూడా ఈ రోటరీ క్లబ్ అయితేనేమి, రెడ్ క్రాస్ సొసైటీ అయితేనేమి, ఎన్నో కార్యక్రమాల్లో నేను పాలు పంచుకుంటున్నాను. ఇక మీదట ఎక్కువగా నా యొక్క ఫౌండేషన్ ద్వారానే నేను ఎక్కువ కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాను. ఆ కార్యక్రమాలను కూడా మీకు మీ ద్వారా నేను తెలియజేస్తుంటాను ఎప్పటికప్పుడు. మీరు ఈ నా నన్ను ప్రోత్సహించి పది మందికి తెలియజేసి మీ మీరు కూడా పరోక్షంగా నా సేవలో భాగం పంచుకుంటారని నేను ఆశిస్తున్నాను. కాబట్టి ఈ దీనికి విస్తృత ప్రచారం కల్పించి రేపు జరగబోయే కార్యక్రమం పది గంటలకు ప్రారంభమవుతుంది. సిపిఐ భవన్ బైరాపట్టిల్లో పది నుంచి ఒంటి గంట వరకు కార్యక్రమాలు జరుగుతుంది. తర్వాత భోజన సమయం కూడా ఉంది, భోజనం అందరూ చేసి వెళ్ళచ్చు. ఆ ఫౌండేషన్ కార్యక్రమం మొదటి కార్యక్రమంగా రిటైర్డ్ ప్రిన్సిపాల్ గారు గాలి గుణశేఖర్ గారి జీవిత చరిత్ర మరి రెండు పుస్తకాల ఆవిష్కరణ జరుగుతుంది. ఆ ఫౌండేషన్ యొక్క తొలి ఇనాగురేషన్ కూడా మన గౌరవ ఇది ఇది సంస్కృత విద్యాపీఠం యొక్క వైస్ ఛాన్సలర్ ఉప కులపతి గారు వచ్చి దాన్ని ప్రారంభిస్తారు. మిగతా విశిష్ట ప్రముఖులు కూడా వస్తున్నారు. మీరందరూ దయచేసి నా ఆశయంలో మీరు కూడా పరోక్ష పాత్ర వహించి సమాజ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని నేను కోరుకుంటున్నాను. మీ ఆశ దాన్ని మీరు ఆశిస్తున్నాను. మీ అందరూ కూడా మీ పత్రికా మిత్రులందరికీ కూడా ఈ విషయాన్ని మీరు స్ప్రెడ్ చేసి నాకు తోడ్పాటును అందించవలసిందిగా మీ ద్వారా నేను కోరుకుంటూ పుర ప్రజలకు కూడా మీరు తెలియజేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Thanks. తర్వాత మా గౌరవ
నమస్కారం. రచయితలు అనే మాట వాడడంలో ఏమిటి ఉద్దేశం మీకు భిన్నంగా అనిపించింది. విలేకరులు కన్నా కూడా నాకు రచయితలు అనడమే బాగా అనిపిస్తుంది. సరే, పత్రిక అందరికీ కూడా నమస్కారం. అదేవిధంగా ప్రసమా ప్రసార మాధ్యమాల ద్వారానే ఈనాడు దాదాపు వార్త జగతి అంతా ప్రపంచమంతా కూడా వ్యాప్తి చెందుతూ ఉంటుంది కనుక ఈ సందర్భంగా మొట్టమొదట అనుకున్నది ఏమిటంటే నా పుస్తక ఆవిష్కరణ ఒకటి, ఇది స్వీయ చరిత్ర ఆత్మకథ, దానికి సాహిత్యంతో సహజీవనం అని పేరు పెట్టాను. దాంతోపాటు ఇందుకు శతకద్వయం అని రెండు శతకాలు చేరిన ఒకటి, ఒక చిన్నారి పాటలను మరి ఒక చిన్న పుస్తకం, ఈ మూడింటిని ఆవిష్కరణ అనుకుంటూ ఇంత లోపల ఈ ఫౌండేషన్ కూడా స్థాపించాలని కానీ సంకల్పం కలగడంతో ఆ ఫౌండేషన్ తరఫున మొట్టమొదటి కార్యక్రమంగా ఇది మొదలుపెట్టాం. ఈ కార్యక్రమంలో ఏమిటంటే మొట్టమొదటి కొద్దిగా సాంస్కృతిక కార్యక్రమాలు తొమ్మిదిన్నరకే ప్రారంభమవుతుంది. పది పదింబావు కల్లా ఈ సభ ప్రారంభమవుతుంది. ఆవిష్కరణ ప్లస్ దాని గురించి పుస్తకాల గురించి పరిచయం. చివరిది ఏమిటంటే ఈ సత్కారం అంటే ఈ ఇంకొకటి ఏమిటి, నాది డెబ్బై ఏళ్ళు పూర్తి అవుతూ ఉన్నది.
ఆ సందర్భం కూడా పురస్కరించుకున్నాము. ఇప్పుడు అదే అది యాక్సిడెంటల్గా జరిగిన విషయం. డెబ్భై ఒకటో సంవత్సరం పెడుతున్నది కాబట్టి ఆ సందర్భం సప్తతి ఉత్సవం కూడా జరుపుతూ ఆ సమయంలో ఇంక చేయవలసింది అది ఏదో కొంతమంది అభినందనలు అవి తెలుపుతూ ఉంటారు. ఆ కార్యక్రమంతో ఇది ముగిసిపోతుంది. ఒంటి గంటకు లంచ్ అది విందు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మీరందరూ కూడా రేపు దీనికి సహకరించారు. ముందుగా వచ్చే సంవత్సరం నుంచి ఈయన ఈ పన్నెండు మందికి విశిష్ట వ్యక్తులకు సన్మానం చేయాలని నిర్ణయించుకున్నారు. అదే ప్రధాన ఉద్దేశం. ఇప్పుడు ప్రారంభించిన సందర్భంగా ఇవన్నీ సమకూరినందువల్ల మొదటి కార్యక్రమంగా ఈ ప్రారంభిస్తున్నాము. మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you. Malleswara Rao గారు.
పాత్రికే మీరు వార్తల్లో ఇంతకు ముందు కూడా వారి గురించి రాసి ఉంటారు. వివిధ కళా సాంస్కృతిక రంగాల కార్యక్రమాలకి తన చేయూతనిస్తూ వచ్చారు. చాలామందికి తెలియనటువంటి విషయం, ఆయనకు ప్రధానమైన అనుబంధం వ్యవసాయ రంగంతో. ఈ వ్యవసాయ రంగానికి కృషి చేసి మంచి వ్యవసాయ అభివృద్ధి ఫలితాలు చూపిస్తున్న వారిని గౌరవించాలని ఆయనకి ఒక మంచి ఉద్దేశం. అయితే సాహిత్య కార్యక్రమాల్లో వ్యవసాయదారుల కార్యక్రమం కలిపితే చాలామంది ఇదేంటండి ఈ కాంబినేషన్ వాళ్ళకి నచ్చట్లేదు. సో అందువల్ల ఏమైందంటే, మీరు ఎట్లాగూ సహకారం ఇస్తున్నారు, మీకు ఇష్టమైనటువంటి రంగం వ్యవసాయ రంగం కాబట్టి వ్యవసాయ రంగానికి సంబంధించి మీరు గౌరవాలు ఇస్తూనే ఉండండి, కానీ సాహిత్యంతో కలపద్దు. సాహిత్య కళా రంగాలకి సెపరేట్గా మీ కార్యక్రమాలు చేస్తూ మొత్తం పన్నెండు రంగాలు మీకు ఇష్టమైనటువంటి రంగాల్లో పన్నెండు పన్నెండు రంగాల్లోనూ మీరు మీ సహాయ సహకారాలు అందిస్తూ ఉండండి. యథావిధిగా ఎప్పటిలాగానే ఏదైనా మంచి కార్యక్రమం తలపెట్టినప్పుడు వాళ్ళకి ఆర్థిక సహాయం అనేది చేయడం కూడా కంటిన్యూ చేయండి ఈ సూర్యచంద్ర ఫౌండేషన్ అనే దాని ద్వారా. ఇక మన డాక్టర్ గాలి గుణశేఖర్ గారు పుత్తూరులో చాలా కాలం పనిచేశారు. చివరిగా అద్దంకిలో రిటైర్ అయ్యారు ప్రిన్సిపాల్గా. ఈయన చాలా గ్రంథాలు రాశారు, తెలుగు, సంస్కృతము, తమిళము. ముఖ్యంగా తమిళంలో తెలుగు వారయ్యుండి చెన్నైలో చదువుకుని పరిశోధనలు చేసి ప్రముఖ వ్యక్తులతోటి అక్కడ తన విద్యార్థి, పరిశోధక విద్యార్థిగా, తర్వాత కెరియర్ ప్రారంభానికి ముందు అక్కడ చాలా కాలం పనిచేశారు. సినిమా వాళ్ళతో కూడా కమల్ హాసన్కి ఈయన ఒక ప్రైవేట్ సెక్రటరీగా ఆయనకు వచ్చే ఉత్తరాలు సమాధానాలు ఇవ్వడం, ఇట్లాగా సినిమా రంగంతో కూడా పరిచయాలని. ఆరుద్ర గారికి ప్రియమైన శిష్యుడు. ఇంకా గురువులు ఉన్నారు, నేను ఆ పేర్లు ఇప్పుడు ఎక్కువ కాబట్టి చెప్పడం లేదు, కానీ ప్రధానంగా మనందరికీ తెలిసిన వ్యక్తి ఆరుద్ర గారు. ఆరుద్ర గారు ఆయన్ని చాలా గౌరవించారు, తన ప్రాజెక్టుకి సహాయకుడిగా తీసుకున్నారు. అంటే సాధారణంగా రీసెర్చ్ స్కాలర్స్ తీసుకునే సందర్భంలో ఈయన ఇంకా విద్యార్థి ఫైనల్ ఇయర్ ఎంఏలో ఉండంగానే ఆయన్ని తీసుకున్నారు. తర్వాత ఆయనే రికమెండ్ చేశారు వేరే ప్రాజెక్టుకి కానివ్వండి ఇట్లాగా. అయితే యాక్చువల్గా ఆయనే అన్నారు ఇలాంటి వ్యక్తి విశ్వవిద్యాలయాల్లో ఉండాలండి అని. కానీ రకరకాల పరిస్థితుల వల్ల అది జరగలేదు. కానీ బట్ వ్యవసాయ విద్యారంగంతో సంబంధం ఉండి ఏపీపీఎస్సి తర్వాత రిక్రూట్మెంట్ అయ్యి తెలుగు లెక్చరర్ నుంచి ప్రిన్సిపాల్ దాకా ఎదిగారు. ఒకరోజు కాకతాళీయంగా మన అంకమనాయుడు గారు ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన పుస్తకాలతో పాటు ఈయన రాస్తున్న ఒక అముద్రిత గ్రంథం ఇదే, సాహిత్యంతో నా జీవనం సహజీవనం అనేది కనబడి అందులో మాట వరుసకు వచ్చింది, ఇలాగ డెబ్భై ఏళ్ళు పూర్తవుతాయి రేపు అనే చెప్పేసరికి, సరే ఇది దీన్ని నేను ప్రచురిస్తానండి అని ఆయనే ముందుకొచ్చి, ఇంతకు మునుపు కూడా రెండు గ్రంథాలు టీటీడీ వాళ్ళు ప్రచురించిన వాటినే ఆయన మళ్ళీ పునర్ముద్రణ చేశాడు, ఆ కాపీలు లేవని. సో ఇప్పుడు ఈ బృహత్ గ్రంథాన్ని తలకి ఎత్తుకొని ఆ పుస్తకాన్ని వేయడము, ఆయన డెబ్భై ఏళ్ళు పూర్తయిన సందర్భంగా
డెబ్బై తొమ్మిదవ పుస్తకం, డెబ్బై తొమ్మిదవ
డెబ్భై తొమ్మిదవ పుస్తకం ఇది. ఆయన ఆకాంక్ష కనీసం వంద పుస్తకాలు పూర్తి చేయాలని నిరంతరం ఇదే పని అనమాట. రాస్తూ చదువుకోవడము, రాయడము ఈ పనితోనే ఉన్నారు. ఆ పని కూడా ఆ వంద పుస్తకాలు కూడా త్వరలోనే పూర్తి చేస్తారని నేను భావిస్తూ ఉన్నాను. అలా ఆయన పుస్తకాన్ని, జీవిత గ్రంథాన్ని చూసి, ఇందులో ఇది పర్సనల్ విషయాలు కాదు, మనం ఎందుకు ఆయన కూడా కానీ నేను కానీ లేకపోతే పెద్దలు ముందు మాట రాసినప్పుడు అందులో కూడాను ఇది సాహిత్యానికి సంబంధించిన ఒక వ్యక్తి ఒక విద్యార్థి దశ నుండి రిటైర్ అయిన తర్వాత కూడా సాహిత్య రంగంతో ఎట్లా ముడిపడి ఉండొచ్చు, ఎలా సాహిత్య కృషి చేయొచ్చు, ఎలాంటి పరిశోధనలు చేయొచ్చు, ఇందులో రకరకాల ఆయన కూడా ఆరంభంలో కాస్త కమ్యూనిజం భావజాలంతో ప్రభావితం అయినప్పటికీ కూడా తర్వాత తర్వాత అన్ని రంగాలకి ఇది అని మడిగట్టు కూర్చోకుండా జ్యోతిష్యం, తమిళనాడులో ఉన్నాడు కాబట్టి నాడీ జ్యోతిష్యం గురించి కూడా ఆయనకి చాలా అందులో చాలా లోతైనటువంటి పరిశోధన చేసిన వ్యక్తి. అలా బహుముఖ ప్రజ్ఞ కలిగినటువంటి గాలు గుణశేఖర్ నాయుడు గారు, గుణశేఖర్ గారు ఎక్కువసార్లు మన ఈ మధ్య కాలంలో కనిపిస్తున్నారు కానీ ఎక్కువగా ఈ రచనా పరిశోధన రంగానికి పరిచయం అయినటువంటి వ్యక్తి. సో రేపు విశిష్టమైనటువంటి వ్యక్తులు ఈ పుస్తక ఆ గ్రంథ ఆవిష్కరణకి, దాంతోపాటు రెండు పుస్తకాలు ఈయన బాలల గేయాలు రాశారు, ఇవాళ బాలల దినోత్సవం. సో ఈ సందర్భంగా ఈయన రాసినటువంటి ఒక ఇరవై ఐదా ఇరవై ఒక్క గీతాలని పుస్తకంగా వేశారు. ఆ పుస్తకాలు కూడా పిల్లల చేత చదివించాలి. ఇప్పుడు గ్రంథాలయ ఉద్యమం, పిల్లల దగ్గరికి వెళ్ళాలి, పిల్లలతో పుస్తకాలు చదివించాలి అనేటువంటి ఉద్దేశంతో ఈయన కూడా ఒక బాలల గేయాలు ఇంతవరకు రాస్తూ వచ్చిన గీతాలని తీసుకొని ఓ చక్కని బాలల గీతాలని ఇచ్చేశారు. ఇలా మూడు రకాలైనటువంటి పుస్తకాలని రేపు వేదిక మీద ప్రధానంగా ఈయన కూడా క్రమశిక్షణ బాగా విలువనిచ్చేటువంటి వ్యక్తి. కానీ పది గంటలకు ప్రారంభించాలి, ఒంటి గంట కల్లా పూర్తి అవ్వాలి. సో జన్మదినోత్సవం కావచ్చు, లేదా పుస్తకావిష్కరణ కావచ్చు, ఆ సందర్భంగా వచ్చిన వారికి విందు భోజనం ఏర్పాటు చేయాలనేటువంటి కాల తలంపుతో మన బైరాగభట్టడ శివయ్య భవన్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎప్పటిలాగానే అందరికీ మీరు ఇచ్చేటువంటి తోడ్పాటు ఈ ఫౌండేషన్ కూడా ఇచ్చి, వీళ్ళిద్దరు అబ్బాయిలు సూర్య చంద్ర అంటే కవలలు, వాళ్ళు అమెరికాలో ఉన్నారు. వాళ్ళ పేరు మీద ఈ సంస్థను స్థాపించి ఈ పన్నెండు రంగాల్లోనూ రాబోయే కార్యక్రమాలు చేపట్టాలని, అలాగే తిరుపతి వాళ్ళను కూడా ముఖ్యంగా బయట వాళ్ళు సాధారణంగా రాష్ట్ర స్థాయి అంటే బయట వాళ్ళకే ఇచ్చేస్తూ ఉంటారు. తిరుపతిలో ఉన్న ప్రముఖ వ్యక్తులు వారి రచనల్ని, వారి గురించి సాహితీ సేవను గురించి ఉభయ రాష్ట్రాల్లో వాళ్ళకి తెలియచేయాలని చెప్పి దాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి సత్కార కార్యక్రమంగా స్వీకరించడం, అంటే బయట వాళ్ళని పిలవడము, మన వాళ్ళని బయట వాళ్ళకి పరిచయం చేసేటువంటి ఈ అవార్డు కార్యక్రమాలు కూడా చేశారు, చేస్తున్నారు, చేపట్టబోతారు. కాబట్టి మీ అందరూ కూడా దీనికి సహకారం అందించి తగిన ప్రచారం ఇవ్వడం ద్వారా అటు ఈ కార్యక్రమాలు తెలుసుకోవడం కానీ, స్థానికంగా ఉన్నవాళ్ళు వచ్చి హాజరయ్యి తమ అభినందనలు లేకపోతే ప్రోత్సాహాన్ని తెలియచేసేదానికి మీ అంత సహకారాన్ని ఆశిస్తూ నమస్కారం.
ఒక్క మాట మర్చిపోయాను.
నమస్కారాలు. చివరి మాటగా శ్రీ ఏనుగు అంకమనాయుడు గారు దాదాపు ఇరవై ఇరవై సంవత్సరాల తన సుదీర్ఘ చరిత్రలో జీవన గమనంలో ఒక బ్యాంక్ ఆఫీసర్గా, ఒక రైతు, సాహిత్య కళాపోషకుడుగా మన అందరికీ తెలుగు తిరుపతిలో ఏ చిన్న కార్యక్రమం జరిగినా, ఒక పెద్ద కార్యక్రమం జరిగినా తన అమృత హస్తం అందించనేటువంటి కార్యక్రమం ఏదీ లేదు. ఎందుకంటే కళాకారుడుగా నేను కూడా యాభై సంవత్సరాలు నా ప్రస్థానం అందరికీ తెలుసు. ఎవరికైనా కూడా నో అనేది ఆయన ఆయన డిక్షనరీలో లేదు. ఇవాళ నేను ఎందుకు కూడా చెప్తున్నానంటే అందరికి కూడా ఆయన ఒక మాట చెప్పారు, సొసైటీ మనకు ఎంతో చేసింది, తల్లిదండ్రులు ఎంతో చేశారు, వారి జ్ఞాపకార్థం ఇది ప్రారంభించాం. నా తదనంతరం నా లెగసీ, నా తదనంతరం నా బిడ్డల పేర్లు ఎందుకు పెట్టానంటే దీన్ని ముందుకు తీసుకెళ్ళటానికి నా బిడ్డల పేర్ల మీద పెట్టి నేను ప్రారంభించినటువంటి దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళటానికి నా బిడ్డల్ని నేను ఉద్యుక్తులు చేయాలంటే ఉద్దేశం. కాబట్టి దయచేసి పత్రికా మిత్రులకు అందరికీ వారు చెప్పినట్టు రేపు జరగబోయే కార్యక్రమం విస్తృతంగా ప్రజల్లో మీరందరూ వచ్చి, ఎందుకంటే స్ఫూర్తినిచ్చేది మేము ఎంత పెద్ద కార్యక్రమం చేసినా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా బయటికి ప్రజల ముందు తీసుకెళ్తే కానీ అది ఏ కార్యక్రమం తెలియదు. కాబట్టి మరొకసారి we all humble humbly requesting all the press and electronic media, మీ అందరూ వచ్చి ఈ సంతోష కార్యక్రమంలో భాగస్థులై భవిష్యత్ కార్యక్రమంలో మీరు కూడా ఒక భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని ప్రజలకు తీసుకెళ్లాలని, ప్రజల ముందు తీసుకెళ్లాలని మరొకసారి సవినయంగా మేము ప్రార్థిస్తున్నాం. Thank you very much. Thank you.